Hello hi ఫ్రెండ్స్, ఈరోజు రాగి పిండితో దోశలు వేసుకున్నాము.
పెట్టుకోవాలి.
కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, క్యారెట్ తురుము పెట్టుకున్నాను, కొత్తిమీర తరిగి పెట్టుకున్నాను, జీలకర్ర, ఒక దబరా తీసుకుని రాగి పిండి పోసి పెట్టుకున్నాను.
ఉమ్.
అవన్నీ మనం ఈ పిండిలో ఒక్కొక్కటి అన్నీ వేసేసుకొని బాగా కలుపుకుందాము.
రాగిపిండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, క్యారెట్ తురుము, ఉప్పు అన్నీ
ఇవే ఎక్కువ ఉన్నాయి కదా రమణ.
ఉమ్.
వేసుకొని బాగా కలుపుకోవాలి.
కొత్తిమీర కట్ చేయాలా?
నీళ్ళు వేసుకొని మన
కట్ చేసినాలే.
ఇంకా కట్ చేయాలి చిన్నగా.
దోశకి వచ్చే మాయన నీళ్ళు పోసుకొని అలా కలుపుకోవాలి.
ఉమ్.
జీలకర్ర అన్నీ వేసేసిన ఇప్పుడు అన్నీ ఉప్పు వేసుకొని మనకు టేస్ట్కి తగ్గ ఉప్పు వేసేసుకొని నీళ్ళు వేసేసి మనం దోశకి వేసుకునేట్టు కలుపుకోవాలి.
కలుపుకోవాలా, ఎక్కువ ఇవే ఉన్నాయి.
అది కొంచెం గట్టిగా ఉన్నదని చూస్తున్నాను.
ఉమ్. ఏం కాదులే.
కొద్దిగా నీళ్ళు పట్టేసి అయిపోయింది.
దోశ కొంచెం పలచగా కలపద్దా?
దోశ పిండి టైప్లో వేసేసుకున్నాము. ఇప్పుడు ఒక పెనం పెట్టి పెనం వేడెక్కినాక దోశ పిండి అనేది వేస్తున్నాను. దోశ పిండి అంటే రాగి పిండితో దోశలు. ఇవి వచ్చేసి మనం బియ్య పిండితో వేసినట్టు వేస్తే కుదరదండి. కొంచెం జాగ్రత్తగా పెనుకు తగిలి తగలకన్నా వేసుకోవాలి. ఎందుకంటే ఈ రాగి పిండి అనేది మనం దోశ పిండి రుద్దినట్టు రుద్దినామంటే అమ్మ ఇప్పుడు కనిపిస్తుంది కదా, దగ్గరకు వచ్చేస్తుంది, గంటమ్మడే వచ్చేస్తుంది. అట్లా కాకుండా తగిలి తగలకన్నా వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే మూత పెట్టకపోతే పైన అనేది తెల్లవిడిగా సరిగ్గా కాలకన్నా ఉంటుంది. ఇప్పుడు దోశ అయిపోయింది చూడండి ఎలా వచ్చిందో. కింద పైన బాగా నీట్గా కాలి క్యారెట్ అనేది అన్నీ బాగా కనిపిస్తున్నాయి కదా. ఈ దోశ అనేది హెల్దీ హెల్దీ, టేస్ట్కి టేస్టు. ఎప్పుడన్నా ఇంట్లో టిఫిన్కి ఏమి లేనప్పుడు అప్పటికప్పటికి వేసుకోవచ్చు. ఇలా పప్పు చేసుకొని చట్నీ అయినా పప్పు అయినా ఏదైనా మనకు సమయానికి ఏది ఉంటే అది మన టైం బట్టి ఏదైనా వేసుకొని తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.